కాంపౌండ్ మందం ఎత్తు నియమాలు. కాంపౌండ్ విషయంలో అందరూ కూడా ఒక చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఏంటంటే శాస్త్రంలో మహర్షి చెప్పిన వాక్యం ఒకటే ఉంది. మీకు నాలుగు వైపులా కాంపౌండ్ ఏదైతే కడుతున్నారో నాలుగు వైపులా సమానమైన ఎత్తు కలిగి ఉండాలి. అలాగే నాలుగు వైపులా మందాలు కూడా సమానంగా ఉండాలి. కాంపౌండ్ మందం నాలుగు వైపులా కూడా ఒకే రకంగా ఉండాలి. అది ఇప్పుడు చాలామంది దక్షిణం పక్కన మందం ఎక్కువ ఉండొచ్చు, ఉత్తరం తక్కువ ఉండొచ్చు, పడమర మందం ఎక్కువ ఉండొచ్చు, తూర్పు మందం తక్కువ ఉండొచ్చు అని చెప్పుకుంటూ వస్తారు. ఇది కరెక్ట్ కాదండి. అలాగే ఎత్తు పల్లాల విషయంలో కూడా నాలుగు వైపులా ప్రహరీ ఎత్తు ఒకటే లెవెల్లో ఉండాలి. అదేంటంటే దక్షిణం కొంచెం ఎత్తు ఉండాలి కదా అని పెట్టిస్తూ ఉంటారు. నేను గత 35 సంవత్సరాలుగా ఫీల్డ్లో తిరుగుతూ ఈ మార్కెట్లో బయట టాక్ని చూసి వాళ్ళు పెట్టే మాటలకి వాళ్ళు ఎన్ని చెప్పినా కానీ మనం పక్క వెళ్ళంగానే ఈ సిద్ధాంత్ గారికి తెలియలేరా ఏదో మాట్లాడుతున్నారు అనేటువంటి మాటలు కూడా విన్నాం. దక్షిణం ఎత్తు పెట్టించి ఉత్తరం తగ్గించిందే, పడమర ఎత్తు ఎక్కువ పెట్టించి తూర్పు తగ్గించిందే, వాళ్ళు కూడా వినరు, వాళ్ళకి అది తెలుసు అంతవరకే. భూమి సమానంగా చేసి కొంచెం నైరుతి ఎత్తు ఉండేట్టు ఈశాన్యం పొలం ఉండేట్టు తయారు చేసుకోమంటాడు. ఫస్ట్ భూమిని మనం కట్టుకున్న ఇంటిని ఫౌండేషన్ లెవెల్ని దాని ఆధారం చేసుకుని పైకి వెళ్ళాక మనకి ప్లింత్ ఏరియా మొత్తం అంతా అలాగే మన లివింగ్ ఏరియా అంతా ఒకే లెవెల్ వస్తాయి. దాంట్లో నైరుతి ఎత్తు ఈశాన్యం వాటం వస్తాయి. అక్కడి నుంచి నైరుతి ఆల్మోస్ట్ నువ్వు తీసుకుని కట్టుకోబోయే ఇంట్లో మొత్తం ఫ్లోర్ 200 గజాలు అయితే 2 గజాలు, 300 గజాలు అయితే 300 గజాలు నైరుతి ఎత్తుగా ఉంది, ఈశాన్యం పల్లంగా ఉంది. అప్పుడు నైరుతి వైపు నువ్వు సుమారుగా ఒక 6 అడుగుల ఎత్తు కాంపౌండ్ కట్టావు, ఈశాన్యం వైపు 6 అడుగుల ఎత్తు కాంపౌండ్ కట్టావు. ఈ భూమిలోనే నైరుతి ఎత్తు ఈశాన్యం పల్లం ఉంది కదా, అక్కడ ఇక్కడ 6 అడుగులు ఎత్తు పెట్టావు అంటే ఆ ఎగ్జిస్టింగ్ ల్యాండ్ మీద నుంచి రైజింగ్ 6 అడుగులు ఎటు చూసిన కాంపౌండ్ మొత్తం అంతా పెట్టినప్పుడు ఆటోమేటిక్గా ఈశాన్యం పల్లం ఉంటుందిగా కొలతల్లోనే, నువ్వు ప్రత్యేకం పెట్టకుండానే ఈశాన్యం పల్లం వస్తుంది. ఎందుకంటే 6 అడుగులు సమతూకంతో కాంపౌండ్ మొత్తం ఎక్కడ చూసినా కట్టినప్పుడు భూమిలో ఉన్నటువంటి ఈశాన్యం పల్లం నైరుతి ఎత్తు అనేది ఆ 6 అడుగుల మీద కూడా ప్రభావం చూపిస్తుంది. అలాగే సరి చేసుకోవడం తప్పితే ప్రత్యేకించి ఎత్తు పొలాలు పెట్టకూడదు అనేటువంటి మాటని ప్రత్యేకంగా తీసుకొచ్చాడు ఆయన మహర్షి. కాంపౌండ్ మందం కూడా అన్ని వైపులా ఒకటే ఉండాలి. ఇంటికి సంబంధించిన కట్టుబడిలో అవుట్ సైడ్ వాళ్ళంతా కూడా, అంటే లివింగ్ ఏరియాకి సంబంధించిన అవుట్ సైడ్ వాళ్ళంతా కూడా ఒకే మందం ఉండాలి. మనం నివాసానికి ఏదైతే స్థలం తీసుకుంటున్నామో ఆ స్థలం మొత్తం అంతా కూడా నాలుగు వైపులా కూడా ఒకే స్థాయి మందం ఉండాలి అనేది సాధారణమైన న్యాయం అన్నమాట. వీటికి విరుద్ధంగా ప్రవర్తిస్తూ దక్షిణం ఎత్తు ఎక్కువ ఉండాలని ప్రత్యేకం రేట్ చేసేయడం, అప్పుడు కాంపౌండ్లు ఏమవుతాయి, ప్రత్యేకంగా కొలత వేసినప్పుడు కాంపౌండ్ ఎత్తు అక్కడ ఎక్కువ అవుతుంది. సమతూకంలోనే ఆటోమేటిక్గా దక్షిణం పడమరలు లేస్తాయి, ఉత్తరం తూర్పులు పల్లంగా వస్తాయి. అది గమనించుకోక ప్రత్యేకంగా పెంచడం తప్పు. కాంపౌండ్ మందం కూడా కరెక్ట్గా నైరుతి నుంచి ఆగ్నేయం దాకా ఒకటే లెవెల్, నైరుతి నుంచి వాయువు దాకా ఒకటే లెవెల్, వాయువు నుంచి ఈశాన్యానికి, ఆగ్నేయం నుంచి ఈశాన్యానికి కూడా ఒకటే మందంతో నడవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగానే మనం నడుపుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇది గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.